ఎదవ. అలాంటి ఎదవ కారణంగా నా పుట్టిల్లు బాధపడకూడదు. నా మాట వింటారా వినరా అన్నది నాకు అనవసరం. చెప్పడం నా బాధ్యత. చెప్పకపోతే నేను దోషిగా మిగిలిపోతాను. నన్నెవ్వరూ వేలెత్తి చూపించకపోవచ్చు, కానీ మా అన్నయ్య కంట్లో నీళ్లు తిరిగినా, మా నాన్న కంట్లో నీళ్లు తిరిగినా, నీకేదైనా అయినా బాధపడేది నేనేరా. ఈ బాధలు నాకొద్దు, ఈ నిందలు నాకొద్దే వద్దు. అక్క పద వెళ్దాం.
ఆగమ్మా, నేను అడిగే ప్రశ్నకి సమాధానం చెప్పి అప్పుడు వెళ్ళమ్మా.
ఏంటది?
యుద్ధాలు ఎందుకు చేస్తారు?
శాంతి కోసంరా.
శాంతి కోసం జరగాల్సింది చర్చలు కదా. రక్తపాతంతో శాంతి లభిస్తుందా?
శత్రువు మూర్ఖుడైతే వాడి చెవికి మంచి మాటలు రుచించవు. కయ్యానికి కాలు దువ్వేవాడికి కత్తితోనే సమాధానం చెప్పాలి.
ఇప్పుడు నేను చేస్తుంది అదేనమ్మా. కానీ ఇక్కడ మూర్ఖుడైన శత్రువు మనిషి కాదు, సమస్య. సమస్యే శత్రువు. రాజీలతో చర్చలతో మనం కోరుకునే శాంతి రాదని అర్థమైంది. నేను చెడ్డవాణ్ణి, ఆస్తి కోసమే జ్యోత్స్నని పెళ్లి చేసుకుంటున్నానని గౌతమ్ గారు చెప్పడు. కేవలం దీప మీద కోపంతోనే ఆ మనిషిని మన ఇంటి వాళ్ళ దృష్టిలో చెడ్డదాన్ని చేయడానికే గౌతమ్ గారితో పెళ్లి నాటకం ఆడుతున్నానని జ్యోత్స్న చెప్పదు. దీనివల్ల నష్టం జరిగేది ఎవరికి? నీకు, నీ పుట్టింటికి, దీపకి. తాతకి సుమిత్రత్తకి జ్యోత్స్న ఎలాంటిదో నువ్వు నేను చెప్పడం కాదు, జ్యోత్స్న నోటితోనే చెప్పాలి. చెప్తుందా? చెప్పదు. మరేం చేయాలి? చెప్పించాలి. చెప్పించాలంటే ఈ ఎంగేజ్మెంట్ ఒక్కటే దారి. జ్యోత్స్న లాస్ట్ మినిట్లో అయినా ఓపెన్ అయి తీరుతుంది.
అలా జరగకపోతేరా?
రక్తం చెందకుండా శాంతే దొరకనప్పుడు నాలుగు కన్నీటి చుక్కలు రాలకుండా పరిష్కారం ఎలా దొరుకుతుందమ్మా? ఏ తప్పు చేయకుండానే నా భార్య దోషిగా నిలబడింది. నేరం నిరూపించకుండానే శిక్ష అనుభవిస్తుంది. మరో భర్తగా నేనేం చేయాలి? నాకు బాధ్యత లేదా? మామయ్యలు మాత్రం మంది కాదా? వాళ్ళ కళ్ళల్లో కన్నీళ్లుంటే మన కళ్ళు నవ్వుతాయా?
కొంత ఓపిక పట్టమ్మా, మళ్ళీ పాత రోజులను తీసుకొస్తాను.
చెల్లెమ్మ, కార్తీక్ బాబు చెప్పింది నిజమే. ఇప్పటి వరకు వీళ్ళిద్దరూ అనుకున్నది సాధించారు, గెలిచి చూపించారు. ఇప్పుడు ఇది కూడా సాధిస్తారు, గెలిచి చూపిస్తారు. అప్పటి వరకు మనం చేయాల్సిందల్లా ఒకటే, నమ్మకంతో వీళ్ళిద్దరి వెనక మనం నిలబడ్డాం.
అక్కా,
నువ్వింకేం మాట్లాడుకు చెల్లెమ్మా. కార్తీక్ బాబు మాటల్లో రాబోయే రోజుల్ని నేను చూసేశాను. కార్తీక్ బాబు ఇప్పుడు అన్నది జరిగితే పూలు జల్లి మరి నీ పుట్టిల్లు నీకు ఆహ్వానం పలుకుతుంది. ఏ ఇంట్లో అయితే దీప తప్పుడు మనిషిగా నిలబడిందో అదే ఇంట్లో గౌరవాలు అందుకుంటుంది. కార్తీక్ బాబు డ్రైవర్గా కాదు, మీ నాన్నకి మనవడిగా, మీ అన్నకి మేనల్లుడిగా ఆ ఇంట్లో దర్జాగా తిరుగుతాడు. ఇవన్నీ పక్కన పెడితే నీ మేనకోడలు బతుకు బాగుంటుంది.
నువ్వు చెప్తుంటే ఇవన్నీ నిజమైపోయినట్టే ఉందక్కా.
అన్నీ నిజమవుతాయమ్మా, మీరు మాత్రం బెంగ పెట్టుకోకుండా ఉంటే చాలు. ఇదిగో దీప, నీకు కూడా చెప్తున్నాను, మీరంతా ధైర్యంగా ఉండాలి.
సరే బావా.
అలాగేరా. జ్యోత్స్న కారణంగా మరోసారి మీరు తప్పు చేసిన మనుషులుగా మాత్రం నిలబడొద్దు.
అలాగేనమ్మా. జ్యోత్స్నని తక్కువ అంచనా వేయటానికి వీల్లేదు. ఈ ఎంగేజ్మెంట్ ఆపుకోవడానికి ఏదో ఒక ప్లాన్ వేసే ఉంటుంది.
అల్లుడు, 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 మీ నాన్న వచ్చాడంటే తెలిసిందా నీకు?
ఏంటి మావయ్య? ఇందాకే ఫోన్ చేశారు. ఆల్రెడీ నేను స్వప్నకి లగేజ్ సర్దుకోమని చెప్పాను. మేము బయలుదేరుతాం
మంచిది మంచిది. అవును, వర్షానికి కొండ మీద నుంచి రాళ్లు జారి పడినట్టు సడన్ గా ఊడిపడ్డాడు. అసలు ఎక్కడికి వెళ్ళొచ్చాడంట?
కాశీకి.
నేను నీ పేరు అడగలేదు.
కాశీ కూడా తన పేరు చెప్పలేదు నాన్న. మా మామయ్య వెళ్ళింది కాశీ, అదే యూపీలో ఉంది కదా, అది చెప్పాడు.
ఓహో, అంత దూరం ఎందుకు వెళ్ళాడు?
అల్లుడు గారి పేరు కాశీ కదా, అందుకే కాశీకి వెళ్ళొస్తున్నారు.
ఇంకా నయం, కొడుక్కి కైలాసం అని పేరు పెట్టలేదు. జీవితంలో తిరిగి వచ్చేవాడు కాదు.
మీరెప్పుడు ఇంతే. జనాలు నిబ్బరంగా ఉంటే మీరు మాత్రం వంకరగానే మాట్లాడతారు.
నేను ఇంతేగాని. హలో, మీరు ఇప్పుడే బయలుదేరుతున్నారా, ఈవినింగ్ బయలుదేరుతున్నారా?
ఏ ఈవినింగ్ వెళ్తే మా కోసం ఏమైనా స్పెషల్ గా ప్లాన్ చేసావా?
మీరింట్లో అడుగు పెట్టిన దగ్గర నుంచి నా భార్యతో సరదాగా ఒక్కసారి షికారుకు వెళ్ళలేదు, లాంగ్ డ్రైవ్ కూడా వెళ్ళలేదు. మీరు ఇప్పుడే వెళ్ళిపోతే నా భార్యను తీసుకొని మంచి రెస్టారెంట్కి వెళ్తాను.
నువ్వు అసలు నాన్నవేనా?
ఈ డౌటు నువ్వే క్లియర్ చేయాలి కదా.
మీకుండే కొద్దీ బుద్ధి పోతోందండి.
Thanks. మన ఇద్దరిలో నాకైనా బుద్ధుందని నువ్వు కన్సిడర్ చేసినందుకు. మీ నాన్న అయి ఉంటాడు చూడలుడు.
బావా.
అంటే కార్తీక్ గాడేగా?
అవును, మా అన్నయ్యే.
నాకు తప్ప నా కొడుకు అందరికీ ఫోన్ చేస్తూ ఉంటాడు. అయినా మీ మావయ్య గారు ఎందుకు వచ్చారే? అక్కడే కాశీలో శివశివ అంటూ తపస్సు చేసుకుంటూ ఉండిపోవచ్చు కదా.
కాశీకి వెళ్ళాలంటే ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి. అలాంటిది అన్నయ్య గారు కాశీకి వెళ్ళొచ్చారంటే ఆయన పాదాలకి నమస్కారం చేసుకోవచ్చు.
ఈ మాట నిజమే. దాసు పుణ్యం చేసుకున్నాడు, ఎందుకంటే వాడికి పెళ్ళాం లేదుగా.
ఛీ, ఈ మనిషి మారడు.
ఎందుకంటే దాన్ని బాధ పెడతారు?
దాసుగాడు పుణ్యం చేసుకున్నాడు కాబట్టే పెళ్ళాం లేదు అన్నాను. దానిలో తప్పే ఉంది? అసలు ఆ మాటకొస్తే పెళ్ళాం లేని ప్రతి మగాడు కూడా పుణ్యం చేసుకున్నట్టే.
ఈయనకి రెండు పడితే గాని దారిలోకి రారు.
చెప్పావా?
గౌతమ్ గాడు చెడ్డవాడని ప్రూవ్ చేసే వీడియోసు, ఫొటోసు అన్నీ రెడీగా ఉన్నాయిగా?
ఉన్నాయి బావా.
నువ్వు పని చేయి,
చెప్పావా?
అవన్నీ తీసుకుని వెంటనే మీ అక్కింటికి వచ్చే.
దీపక్ ఇంటికా?
అరే కాదు, మన జ్యోత్స్నక్కింటికి.
అంటే డేటా అంతా
మొత్తం కలిపి నువ్వు ఒక అందమైన సినిమా చేసావు కదా, చేసి నీ దగ్గర పెట్టుకుంటే ఎలా చెప్పు? మా తాత ఫ్యామిలీకి గౌతమ్ బ్రో సినిమా చూపించాలి. నువ్వు మొత్తం సర్దుకుని అక్కింటికి వచ్చే చెప్తా.
అలాగే బావా.
ముందు నువ్వు ఇంటికెళ్ళు, అక్కడ దాస్మావి నీకోసం వెయిట్ చేస్తున్నాడు.
నాన్న వచ్చాడని నీకు తెలుసా బావా?
ఫోన్ చేసి మాట్లాడాలే. స్వప్నను కూడా ఇంటికి తీసుకెళ్ళు. స్వప్నని ఇంటి దగ్గర వదిలేసి అప్పుడు రా. త్వరగా వచ్చే కాసి. ఈరోజు అందరికీ సినిమా చూపించాల్సిందే.
అలాగే బావా, బయలుదేరుతాను.
మీ జ్యోత్స్నక్క కోరుకునేది కూడా ఇదే కదా. నువ్వు రా చెప్తాను.
నువ్వు తప్పు చేసావు గ్రాని.
నేనేం చేశాను?
వైజాగ్ నుంచి నీ కొడుకు హైదరాబాద్ రాగానే తిరిగి పంపించేయాల్సింది. మన సీక్రెట్స్ తెలిసిన వాళ్ళు అయితే దూరంగా అయినా ఉండాలి, లేదా ఫోటోలో అయినా ఉండాలి. అటు ఇటు కాకుండా మనలాంటోళ్ళు ఇలా ఏం చెయ్యాలో అర్థం కాక ఏ క్షణం ఏం జరుగుతుందో అన్న భయంతో బతకాలి.
ఇందులో నా తప్పే ఉంది. వాడే పోయాడు, వాడే వచ్చాడు. ఎంతైనా వాడు నా కొడుకు. వచ్చిన తర్వాత పొమ్మని ఎలా అంటాను?
అప్పుడే పొమ్మనుంటే ఇప్పుడు మనకి బాధలుండేవి కాదు. నువ్వు మామూలు దానివి కాదు గ్రాని.
ఆ, నిన్ను మార్చింది నేనేనే.
అయితే అనుకున్నది చెయ్యి. ఈ ఇంటి వారసురాలి స్థానంలో నన్ను మార్చింది నీ మనవరాలు గొప్పగా బతకాలనే కదా. దానికోసం ఏదైనా చెయ్యాలి.
ఏం చేయమంటావో చెప్పు.
కాశీగడు ఫోన్ చేస్తున్నాడు. చెప్పు తమ్ముడు.
నువ్వు చెప్పినట్టే డీటెయిల్స్ అన్ని తీసుకొచ్చానక్క.
ఎక్కడున్నావు?
గుమ్మం బయట కవర్తో రెడీగా ఉన్నాను.
అక్కడే ఉండు, గ్రానీని పంపుతాను, తనకివ్వు.
నువ్వు కూడా రాక.
రే, చెప్పింది చెయ్యి తమ్ముడు. గ్రానీ, కాశీ బయట ఉన్నాడు, కవరిస్తాడు, వెళ్ళి తీసుకో.
అలాగే.
ఇదిగో, ఎవరు చూడకుండా.
నా టాలెంట్ నీకేం తెలిసే పిల్లబచ్చా, ఎలా తెస్తానో చూస్తావుగా.
గ్రానీ ఇంత ఓవరాక్షన్ చేస్తుందంటే మళ్ళీ ఏదైనా తేడా చేసినా చేయొచ్చు. ఓ లుక్కేయాలి.
నన్ను ఏం చేయమంటావు బావా?
చేసేదేముంది, ఆట మొదలెట్టాం కదా, ఇక ఆడుకోవడమే. నువ్వు డైరెక్ట్గా హాల్లోకి వెళ్ళిపో, చెప్తాను.
మరి నువ్వు?
నా ఎంట్రీ వేరేగా ప్లాన్ చేశాను, కొంచెం స్పెషల్గా ఉండాలి కదా. నువ్వు వెళ్ళు, పద పద.
రే, నేను బయటుండమని చెప్పింది కదా.
ఎప్పుడైనా ఈ విషయం అందరికి చెప్పాల్సిందేగా.
చెప్పాలరా, కానీ దానికో సమయం సందర్భం అవసరం లేదా? ఏదో తెచ్చావుగా, అది టిప్పు.
వీణ్ణి హాల్లోకి ఎందుకు రానిచ్చింది? ఈ గ్రానీకి ఏ పని అప్పగించినా ఇంతే. ఇప్పుడెవరైనా చూస్తే?
రే ఆగరా.
ఒరే ముసలోడా, నువ్వెక్కడి నుంచి చూసావురా?
ఛా, తాత చూసేశాడు.
నీ ఎంట్రీ అద్దరిపోయింది బావా.
బావే తాతని తీసుకొచ్చాడా ఏంటి? అయినా నేనెందుకు టెన్షన్ పడుతున్నాను? ఆ వీడియోస్ తెప్పించింది తాతకి చూపించడానికే కదా. నేను వేరే విధంగా బయట పెట్టాలనుకున్నాను, ఇది మరో విధంగా బయటపడుతున్నాయి. ఏం జరిగినా మన మంచికే జరుగుతుంది. Thank you బావా.
ఏం బయటపడాలో అవే బయటకు వస్తాయి మరదలా.
రేయ్, నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చావు?
పెద్దసారు అడుగుతున్నారు కదా, చెప్పు. పైగా మీ దీపక్ కూడా ఇంట్లో లేదు. నువ్వెవరి కోసం వచ్చావు? పరు, నీ చేతిలో ఆ కవరేంటి?
రే పాపిష్టోడా, ఎలా చూసావురా?
నిన్నే పారు అడిగేది.
అది నేనే ఇచ్చాను.
నువ్విచ్చావా? దాంట్లో ఏముంది?
అది నాకు జ్యోత్స్నక్కకు మాత్రమే తెలుసు, మీతో చెప్పలేను.
వీడెందుకు ఇంత ఓవర్ యాక్షన్ చేయడం? గౌతమ్ గాడి వీడియోస్, ఫొటోస్ అన్నీ నా పెన్ డ్రైవ్ లో వేసుకొచ్చాను. అది కవర్లో ఉందని చెప్పొచ్చు కదా.
ఏంటి, దాంట్లో ఏముందో జ్యోత్స్నకు తెలుసా?
అవును.
ఏంట్రా అది?
అడుగుతున్నారు కదా, చూపించు కాశీ.
ఇది ప్లాన్ మార్చేసినట్టుంది. మరి నేనెందుకు టెన్షన్ పడ్డం?
అత్తయ్య గారు, కవర్ మీ చేతిలో ఉందేంటి?
దీంతో నాకేం సంబంధం లేదు. ఇదిగోరా కాశీ.
గుమ్మడికాయ దొంగ ఎవడరా అంటే భుజాలు తడుకున్నట్టు దాంట్లో ఏముందని అడిగితే నాకేం సంబంధం లేదంటావేంటి పారు? ఓపెన్ చేస్తేనే కదా దాంట్లో ఏముందో తెలిసేది. ఓపెన్ చెయ్యి.
చెప్తున్నారు కదా, తీ.
Thanks బాబా, ఈ ఎంగేజ్మెంట్ ని నీ చేతులతో నువ్వే ఆపుతున్నావు. దీప రాలేదు కానీ ఉంటే భలే ఉండేది.
ఏంటి పిన్ని అంత ఆలోచిస్తున్నావు? ఓపెన్ చెయ్యి.
దీంట్లో ఏమీ లేదు. ఏం లేదు.
ఏం లేదా?
ఏమీ లేదే.
సరిగ్గా వెతికినానమ్మా, ఉంటుంది.
ఏముందిరా?
ఏయ్, ఇలాగేవు, నేను చూస్తాను.
చూడండి.
ఏదో ఉంది.
పెన్ డ్రైవ్ తెస్తాడనుకుంటే వీడు ఫొటోస్ తెచ్చాడేంటి? ఏదైనా పర్వాలేదులే.
ఇది పేపర్ కాదు, చెక్కు.
చెక్కా?
అవును, 10 లక్షల చెక్కు.
10 లక్షల చెక్క? ఏంటి కాశీ, 10 లక్షల చెక్ ఏంటి? ఎవరికి?
జ్యోత్స్న, చెక్కు నీ పేరు మీదనే ఉంది. కాశీ 10 లక్షల చెక్కు నీ పేరు మీద రాసి నీకివ్వడం ఏంటి?
ఏంట్రా ఇంత షాక్ ఇచ్చావు? ఇన్ఫర్మేషన్ తో వస్తావనుకుంటే చెక్తో వచ్చావేంట్రా?
అడిగేది మిమ్మల్నే.
నేను చెప్తాను.
ఏం చెప్తావరా?
జరిగిందే చెప్తాను.
ఏం జరిగిందని చెప్పడానికి?
అదే ఆ రోజు మీరు వచ్చి నాకు చెక్ ఇచ్చారు కదా, అదే చెప్తాను.
పాపం మరదలకి లోపల ఫ్యూజులన్నీ కొట్టేసి ఉంటాయి.
ఇప్పుడు వీడు నన్ను ఇరికించడానికి వచ్చినట్టున్నాడు. నిజం చెప్పాడు, తాత నన్ను చీ అంటాడు. చీ అనడమేంటి, లాగి పెట్టి కొడతాడు.
రేయ్ చెప్పు, నా మనవరాలు నీకు ఎందుకు 10 లక్షలు ఇచ్చింది?
జరిగిన దానికి సాక్ష్యంగా మా నానమ్మ కూడా ఉంది.
రే, ఎందుకురా నన్ను కూడా ఇన్వాల్వ్ చేస్తావు?
చేసిన మంచి 10 మందికి చెప్పుకోవాలి పారు.
ఎందుకు తిట్టించడానికా?
ముందు వాడిని చెప్పని, తిట్టాలో కొట్టాలో అప్పుడు నేను చెప్తాను.
రే, ఎందుకురా కాసి ఊరికే తిట్టిస్తావు? ఇదిగో నీ చెక్ తీసుకుని నువ్వు పో.
నా చెక్ ఏంటి? అది జ్యోత్స్నక్కది.
ఎందుకు ఇచ్చింది?
ఈ వెధవ నన్ను మోసం చేశాడు. రే నమ్మక ద్రోహి, అందరి ముందు నన్ను ఫూల్ని చేస్తున్నావు కదరా.
చెప్పరా, నీకు నా కూతురు 10 లక్షలు ఎందుకు ఇచ్చింది?
సారీ అక్క, నేను నిజం చెప్పేస్తున్నాను. చెప్పకపోతే నేనేదో పెద్ద తప్పు చేసినట్టుంటుంది.
అయ్యయ్యో, ఆ రోజు అనవసరంగా నేను వెళ్ళాను. ఇప్పుడు మనవరాలతో పాటు నేను ఇరుక్కుంటాను.
జ్యోత్స్నక్క నాకు 10 లక్షలు ఎందుకు ఇచ్చిందంటే గౌతమ్ గురించి.
గౌతమ్ గురించా? గౌతమ్ గురించి నీకు 10 లక్షలు ఇవ్వడం ఏంటి?
ఏంటి కాసి నువ్వు అన్నీ సగం సగం చెప్తావేంటి? ఏం లే తాత, గౌతమ్ ఇంటి దగ్గరలో న్యూ వెంచర్ వేస్తున్నారంటే దాంట్లో కాసి లోన్ పెట్టి ఫ్లాట్ తీసుకోవాలనుకున్నాడు. డౌన్ పేమెంట్ అర్జెంట్ గా 10 lakhs కట్టాలి అంటే గ్రానీని అడిగాడు. ఆ విషయం నాకు తెలిసి పాపమని నేనే హెల్ప్ చేశాను.
అబ్బో, నువ్వు కథలు కూడా రాయొచ్చు చిన్న మరదలా.
వీళ్ళు వచ్చి మన ఇంటి మీద పడి గొడవలు చేస్తూ మనల్ని తిడుతూ ఉంటే నువ్వు వీళ్ళకి సాయం చేస్తావా? అదే మాకెవరికి తెలియకుండా.
ఎంతైనా మనవడు కదా పెద్ద సారు. పారునే దగ్గరుండి హెల్ప్ చేయించి ఉంటుంది.
ఆట నేను మొదలు పెట్టాను, ఇప్పుడు నువ్వు ఆడుతున్నావు. ఆడు బావా.
అడుగుతుంటే మాట్లాడమే.
సారీ తాత, నీకొక మాట చెప్పి ఇవ్వాల్సింది.
ఇలాంటి వాళ్ళకి సాయం చేయటం అంటే నన్ను అవమానించడమే. పైగా ఇంటి కాబోయే అల్లుడి పేరు చెప్తున్నాడు. ఎప్పుడు ఎవరో ఒకళ్ళ పేర్లు చెప్పుకుని బతికే బతుకులు వీళ్ళది. మరోసారి వీడికి సాయం చేశారో ఎవరిని క్షమించేదే లేదు.
తాత.
మాట్లాడుకో, నేను చెప్పింది మర్చిపోకు, మరోసారి చెప్పించుకోకు. వీడిని ఇంతవరకు రానీకు.
అక్క, నువ్వు నాకు సహాయం చేసావు, నేను నీకు తిరిగి ఇచ్చేస్తున్నాను. సాయం చేసినందుకు చాలా thanks. ఉంటానక్క. ఉంటాను నాన్నమ్మ. బాయ్ బావా.
సాయం చేయడం మంచి పనే, కానీ నాన్నకి చెప్పకపోయినా కనీసం నాకైనా చెప్పు.
అత్తయ్య గారు.
ఏంటి సుమిత్ర?
మీ మనవడికి నా కూతురుతో డబ్బులిప్పించింది మీరే అని నాకు తెలుసు. కానీ తిట్లు తింటుంది నా కూతురు.
దీన్ని రివర్స్ చేసుకో. ఇది చేసిన పనులకి నేను తిట్లు తింటున్నాను.
మరోసారి అలా జరగనివ్వకండి.
రే కార్తీక్, మా ఆయన్ని తీసుకొచ్చింది నువ్వే కదా?
నేను తీసుకురాలేదు, వచ్చారు. కాశీ వచ్చింది చెక్ ఇవ్వడానికి కదా.
ఏ ఎందుకో నీకు తెలీదా?
గ్రాని, నువ్వాగు.
మిమ్మల్ని చూస్తుంటే ఇంకేదో ఉన్నట్టుంది. ఉండే ఉంటుందిలే, కానీ అది జరగదు. ఏం జరగాలో అదే జరుగుతుంది. నేను వెంటనే వెళ్ళి ఈ వార్త నా బంగారానికి చెప్పాలి. మీరైతే హ్యాపీ కదా? Smile please.
వీడు చావు దెబ్బ కొట్టి స్మైల్ ప్లీజ్ అంటాడేంటే?
చావు దెబ్బ కొట్టింది బావే, కానీ నమ్మక ద్రోహం చేసింది నీ మనవడు. వాణ్ణి
అందరూ కలిసి నన్ను ఇరికించారేంట్రా? ఇక్కడ నాకు వర్రీస్, వాళ్ళకి మాత్రం హ్యాపీస్. బంగారం, నేను వాళ్ళకి షాక్ ఇచ్చాను అని దీపతో కార్తీక్ చెప్పగానే thanks బావా అంటూ మురిసిపోతూ ఉంటుంది.